Hi friends, Sai Satcharitra ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ప్రస్తావన, బాబా వంట పాత్ర, నానాసాహెబ్ దేవాలయాన్ని అగౌరవపరచుట, కాల ఒక గిన్నెడు మజ్జిగ. గత అధ్యాయంలో బాబాగారి చావడి ఉత్సవం వర్ణించాం. ఈ అధ్యాయంలో మనం బాబా వంట పాత్ర మొదలగు వారిని గురించి చదువుదాం. ప్రస్తావన. ఓ సద్గురు సాయి, నీవు పావనమూర్తివి. ప్రపంచమంతటికి సంతోషాన్ని ప్రసాదించావు. భక్తులకు మేలు కలుగచేశావు. నీ పాదాలను ఆశ్రయించిన వారి బాధలు తొలగించావు. నిన్ను శరణుజొచ్చిన వారిని ఉదార స్వభావుడు అగుట వల్ల వారిని పోషించి రక్షిస్తావు. నీ భక్తుల కోరికలు నెరవేర్చుటకు, వారికి మేలు చేయుట కొరకు నీవు అవతరిస్తావు. పవిత్రాత్మయను ద్రవసారాన్ని బ్రహ్మమడి బ్రహ్మమనిడి అచ్చులో పోయగా దాని నుండి యోగులలో అలంకారమగు సాయి వచ్చారు. ఈ సాయి ఆత్మారాముడే. స్వచ్ఛమైన దైవికానందమునకు వారు పుట్టినిల్లు. జీవితేచ్ఛలన్నీ పొందిన వారై వారు భక్తులను నిష్కాములను చేసి విముక్తులను చేస్తారు. బాబా వంట పాత్ర. యుగ యుగాలకు శాస్త్రాలు వేర్వేరు సాధనాలను ఏర్పాటు చేశాయి. కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానము, ద్వాపర యుగంలో యజ్ఞము, కలియుగంలో దానము చేయవలనని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. దానాలన్నింటిలో అన్నదానమే శ్రేష్టమైనది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోజనం దొరకనిచో మనం చాలా బాధపడతాం. అట్టి పరిస్థితుల్లో ఇతర జీవులు కూడా అలాగే బాధపడును. ఈ విషయం తెలిసి ఎవరైతే బీదలకు, ఆకలితో ఉన్నవారికి భోజనం పెడతారో వారే గొప్ప దాతలు. తైత్తిరీయోపనిషత్తు ఇలా చెప్తున్నది. ఆహారమే పరబ్రహ్మ స్వరూపం. ఆహారం నుండి ఏ సమస్త జీవులు ఉద్భవించాయి. చచ్చిన పిమ్మట అవి తిరిగి ఆహారంలో ప్రవేశిస్తాయి. మిట్ట మధ్యాహ్నం మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినచో వారిని ఆహ్వానించి భోజనం పెట్టుట మన విధి. ఇతర దానాలు అనగా ధనము, బట్టలు మొదలగునవి ఇచ్చినప్పుడు కొంత విచక్షణ కావాలి. కానీ ఆహార విషయంలో ఆలోచన అనవసరం. మన ఇంటికి మిట్ట మధ్యాహ్నం ఎవరు వచ్చినా వారిని మొట్టమొదటి భోజనం పెట్టాలి. కుంటి, గుడ్డి, రోగిష్టులు వస్తే వారికి మొట్టమొదటి భోజనం పెట్టిన పిమ్మట ఆరోగ్యవంతులకు, అటు పిమ్మట మన బంధువులకు పెట్టాలి. మన బంధువులకు పెట్టిన దానికంటే నిస్సహాయులైన, అంగవైకల్యము కలిగిన అలాంటి వారికి పెట్టడం ఎంతో శ్రేయస్కరం. అన్నదానం లేకున్నచో ఇతర దానాలు ప్రకాశించవు. ఎలా అంటే చంద్రుడు లేని నక్షత్రాల వలె, పతకం లేని కంఠహారం వలె, పింఛం లేని కిరీటం వలె, కమలం లేని చెరువు వలె, భక్తి లేని భజన వలె, కుంకుమ పొట్టు లేని పుణ్యస్త్రీ వలె, బొంగూరు కంఠం గలవాని పాట వలె, ఉప్పు లేని మజ్జిగ వలె రుచించవు. అన్ని వ్యంజనాల కంటే పప్పుచారు ఎలా ఎక్కువ అవుతుందో అలాగే అన్ని పుణ్యాల్లో అన్నదానం ఎక్కువ. బాబా ఆహారాన్ని ఎలా తయారు చేసి పంచిపెట్టేవారో చూద్దాం. బాబా కొరకు చాలా తక్కువ భోజనం కావలసి ఉండేది. అది కొన్ని ఇండ్ల నుండి భిక్షాటనం చేసి తెచ్చుకునేవారని ఇదివరకే తెలుసుకున్నాం. ఏనాడైనా అందరికీ భోజనం పెట్టవలనని బాబా నిశ్చయించుకున్నచో మొదటి నుండి చివరి వరకు కావలసిన ఏర్పాట్లన్నీ స్వయంగా చేసుకునేవారు. ఈ విషయమే వారు ఇతరులపై ఆధారపడలేదు, ఎవరికి బాధ కలుగ చేయలేదు. మొట్టమొదటి బజారుకు వెళ్ళి ధాన్యము, పిండి, మసాలా దినుసులు మొదలైనవన్నీ నగదునిచ్చి కొనేవారు. వారే విసురుచుండేవారు. మసీదు ముందున్న ఖాళీ స్థలంలో మధ్య పొయ్యి పెట్టి దానిపై పెద్ద వంట పాత్రలో కొలత ప్రకారం నీళ్లు పోసి పెట్టేవారు. వారి వద్ద వంట పాత్రలు రెండు ఉన్నాయి. ఒకటి పెద్దది, వంద మందికి సరిపోయేది. రెండవది చిన్నది, యాభై మందికి సరిపోయేది. ఒక్కొక్కప్పుడు చక్కెర పొంగలి వండేవారు, మరొకప్పుడు మాంస పులావ్ వండేవారు. ఒక్కొక్కప్పుడు పప్పుచారు ఉడికినప్పుడు గోధుమ పిండి బిళ్ళలు అందులోకి వదిలేవారు. మసాలా వస్తువులను చక్కగా నూరి దాన్ని వంట పాత్రలో వేసేవారు. పదార్థాలు చాలా రుచిగా ఉండుటకు ఎంత శ్రమ తీసుకోవాలో అంత శ్రమ పడుచుండేవారు. అప్పుడప్పుడు అంబలి వండేవారు. అనగా జొన్నపిండిని నీళ్ళలో ఉడకబెట్టి దాన్ని మజ్జిగలో కలుపుచుండేవారు. భోజన పదార్థాల్లో ఈ అంబలిని కూడా అందరికీ కొంచెం కొంచెం పెట్టేవారు. అన్నం సరిగా ఉడికిందో లేదో అని పరీక్షించడానికి బాబా తన కఫిని పైకెత్తి చేతిని నిర్భయంగా మరుగుతున్న డేకిసాలో పెట్టి కలుపుచుండేవారు. వారి ముఖమునందు భయ చిహ్నాలు గాని చేయి కాలినట్టు గాని కనిపించేది కాదు. వంట పూర్తి కాగానే బాబా ఆ పాత్రలను మసీదులోనికి తెచ్చి మౌల్వీచే ఆరగింపు పెట్టించేవారు. మొట్టమొదటి కొంత మహల్సాపతికి, తాత్యాకు ప్రసాదంగా పంపించిన పిమ్మట మిగతా దాన్ని బీదవాండ్రకు, దిక్కులేని వారికి సంతృప్తిగా పెట్టమనేవారు. బాబా స్వయంగా తన చేతులతో తయారు చేసి స్వయంగా వడ్డించగా భోజనం చేసిన వారు నిజంగా ఎంతో పుణ్యాత్ములు, అదృష్టవంతులయ్యి ఉండవచ్చు. బాబా తన భక్తులందరికీ శాకాహారం, మాంసాహారం ఒకే రీతిగా పెట్టుచుండనా అని ఎవరికైనా సందేహం కలగవచ్చు. దీనికి జవాబు సులభము, సామాన్యమైనది. ఎవరు మాంసాహారులు అట్టివారికి ఆ వంట పాత్రలోనిది పెట్టేవారు. మాంసాహారులు కాని వారిని ఆ పాత్రను కూడా ముట్టనీయలేదు. వారి మనసుల్లో దీన్ని తినుటకు కోరిక కూడా కలుగనిచ్చేవారు కాదు. గురువుగారు ఏదైనా ఇచ్చినప్పుడు దాన్ని తినవచ్చునా లేదా అని యోచించు శిష్యుడు నరకానికి పోవునని రూఢి కలదు. దీన్ని శిష్యులు బాగా గ్రహించి నెరవేర్చుచుండిరో లేదో చూచుటకు బాబా ఒక్కొక్కప్పుడు పరీక్షించ పరీక్షించుచుండేవారు. దీనికి ఒక ఉదాహరణ. ఒక ఏకాదశి నాడు దాదా కేల్కర్కు కొన్ని రూపాయలు ఇచ్చి కొరాల్బాకు పోయి మాంసం కొని తెమ్మని చెప్పారు. ఇతడు సనాతన ఆచార పరాయణుడైన బ్రాహ్మణుడు, ఆచారవంతుడు. సద్గురువుకు ధనము, ధాన్యము, వస్త్రాలు మొదలగునవి ఇవ్వటం చాలదని, కావలసినది అక్షరాల గురువు ఆజ్ఞ పాటించటే అని, గురువు ఆజ్ఞానుసారం నెరవేర్చటే అని, ఇదియే నిజమైన దక్షిణ అని, దీనివల్లనే గురువు సంతుష్టి చెందుదరని అతనికి తెలుసు. కనుక దాదా కేల్కర్ దుస్తులు ధరించి బజారుకు బయలుదేరాడు. కానీ బాబా అతన్ని వెంటనే పిలిచి తానే స్వయంగా పోవలదని ఇంకెవరినైనా పంపుము అన్నారు. అతడు పాండువు అను నౌకర్ను పంపాడు. వాడు బయలుదేరుట చూసి బాబా వాణ్ణి కూడా వెనక పిలిపించి ఆనాడు మాంసం వండుట మానుకున్నారు. ఇంకొకసారి బాబా దాదా కేల్కర్ను పిలిచి పొయ్యి మీద ఉన్న పులావ్ ఉడికిందో లేదో చూడమని చెప్పారు. కేల్కర్ దాన్ని పరీక్షించే పరీక్షించకుండా సరిగ్గా ఉన్నదని జవాబు చెప్పారు. అప్పుడు బాబా, నీవు కండ్లతో దాన్ని చూడలేదు, నాలుకతో రుచి చూడలేదు, రుచిగా ఉన్నదని ఎలా చెప్తావు? మూత తీసి చూడు అనుచు బాబా అతని చేతిని పట్టుకుని మరుగుచున్న డేక్సాలో పెట్టారు. ఇంకా ఇలా అన్నారు, నీ చేయిని తీము, నీ ఆచారము ఒక పక్కకు పెట్టి తెడ్డుతో తీసి కొంచెం ప్లేట్లో వేసి సరిగ్గా ఉడికింది లేనిది తెలుసుకో. తల్లి మనస్సును నిజమైన ప్రేమ జనించినప్పుడు ఆమె తన బిడ్డను గిల్లి ఆ బిడ్డ దానిని తిరిగి కౌగిలించి ముద్దు పెట్టుకుంటుంది. అలాగే బాబా కూడా కన్న తల్లి వలె దాదా కేల్కర్ని ఈ విధంగా గిల్లారు. నిజంగా ఏ యోగి గాని గురువు గాని తన శిష్యునకు నిషిద్ధాహారం తిని చెడిపోమ్మని చెప్పడు. ఈ విధంగా బాబా పులావ్ వండుట పంతొమ్మిది వందల పదవ సంవత్సరం వరకు జరుగుతుండేది. పూర్వం చెప్పిన రీతిగా దాసగణు బాబా కీర్తిని తన హరికథల ద్వారా బొంబాయి రాష్ట్రంలో వెల్లడి చేశారు. ఆ ప్రాంతం నుండి ప్రజలు తండోపతండాలుగా షిరిడీకి వస్తుండేవారు. కొందరు కొద్ది దినాల్లోనే షిరిడీ ఒక పుణ్యక్షేత్రంగా అయ్యింది. భక్తులు అనేక రకాల ఆహారాలను బాబాకు నైవేద్యం పెట్టుచుండేవారు. వారు తెచ్చిన పదార్థాలు ఫకీరులు బీదలు తిని ఇంకా